కోవూరులో గత రాత్రి చిరుతపులి కనిపించిందన్న సమాచారం పోలీసులను పరుగులు పెట్టించింది. కోవూరు ఐసిడిఎస్ ఆఫీసు సమీపంలోని పొదల్లో చిరుతను చూశానని ఓ వ్యక్తిని సమాచారం ఇవ్వడంతో పోలీసులు స్థానికులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. పొదల్లో చిరుత నక్కి ఉండటాన్ని గుర్తించారు. చీకట్లో చిరుతపులి కళ్లు మెరుస్తూ కనిపించాయి. దీంతో కొందరు అక్కడి నుంచి పరుగులు తీశారు. అయితే ఎంతకీ ఆ పులి కదలకుండా పొదల్లోనే నక్కి ఉండడాన్ని చూసిన పోలీసులకు అనుమానం వచ్చింది. ధైర్యం చేసి దగ్గరకు వెళ్లి చూడడంతో అది చిరుతపులి కాదని చిరుత బొమ్మని పోలీసులు గుర్తించారు. దీంతో ఊపిరి పీల్చుకొని ఆ చిరుతపులి బొమ్మను అక్కడే కాల్చి పడేశారు. ఆకతాయిలు ఈ పని చేసుంటారని పోలీసులు భావిస్తున్నారు.
రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలప్పుడు అక్కడ పాలు పోసుకునే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. ఇట్లా ఈ పొదలో చిరుత ఉంది నా అని చెప్పి ఏడస్తా ఫోన్ చేసేటప్పుడు నేను వెంటనే కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి ఫోన్ చేశాను. వెంటనే స్టేషన్కి నన్ను కూడా రమ్మన్నాడు. అందరం హడావుడిగా అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా బాధ్యతాయుతంగా ఎస్ఐ గారు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా వెంటనే తన సిబ్బందిని అప్రమత్తం చేసి అందరం రెండు మూడు నిమిషాలు అక్కడికి చేరుకొని చాలా భయపడతా ఉన్నాం. అందరి చేతుల్లో స్థానికులు కూడా అందరూ వచ్చారు. అందరం భయపడతానే పులి అచ్చం పులిలాగా ఉంది, బొమ్మలాగా అనిపించలేదు మాకు. ఒక పులి ఆ జిల్లేడు చెట్టు ఒకటి పొద ఉంటే ఆ పొదలో పెట్టి సగం బయట పెట్టారు. కావాలని ఎవరు ఆగతాయిలు చేసిన పనికి మేము భయపడి ఎట్లా అనుకున్నప్పుడు ఎస్ఐ గారు తన జీబు వాహనం లైట్లు కళ్ళకేసి అది ముందు ఎగరతది కళ్ళకేసినప్పుడు అని చెప్పి ఒక సూచన చేసి అందరం జాగ్రత్తగా ఉండమన్నాడు. తీరా చూడు ఎటువంటి కదలికలు లేదు. వెంటనే ఆయన ఇదేదో ఆకతాయిలు చేసిన పని బొమ్మలాగా అనిపిస్తుంది, దగ్గరికి పోదామని చెప్పి ఎవరిని పని కూడా ఆయనే ముందుగా పులి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత బొమ్మని తేల్చిన తర్వాత అందరూ సంతోషపడ్డాము. వెంటనే దాన్ని తగలబెట్టేసి ఎస్ఐ ఆ టైంలో ఆయన చూపించిన చొరవ ఎన్ని వెంటనే నాకు సంబంధం లేదు ఫారెస్ట్ వాళ్ళకి తెలియజేయండి అని చెప్పకుండా వెంటనే ఆ టైంలో కూడా తన సిబ్ సిబ్బందిని అప్రమత్తం చేసి తగు సూచనలు ఇస్తూ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి, అది నిజంగా పులి అయినా కానీ ఆయన ముందు వెళ్ళటం అనేది చాలా అభినందనదగ్గ విషయం. ఎస్ఐ గారికి ఇటువంటి ఇట్లా ఇటువంటి విషయాల్లో పూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేసే అల్లరి మోకలు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మీ వల్ల ఎంతోమంది గుండెపోటు వ్యక్తులు కానీ చిన్నపిల్లలు కానీ చనిపోయే ప్రమాదం ఉంది. దయచేసి ఇటువంటి అల్లరి పనులు చేయొద్దని కోరుకుంటున్నాను.
నిన్న జరిగిన ఘటన పోలీస్ శాఖ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అనే దానికి ఒక నిదర్శనం అది. ఇటువంటి ఆకతాయి మూకలను కూడా కంట్రోల్ చేయని బాధ్యత కూడా పోలీస్ శాఖదే కాకుండా ప్రజలు కూడా అటువంటి ఆకతాయిల్ని నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అందులో ఆ ఐసిడిఎస్ కార్యాలయం ఉండే ప్రాంగణం అంతా కూడా ఏంటంటే కొంచెం పొద్దుపోయిన తర్వాత జనసంచారం లేక కొంచెం మరుగు ప్రదేశంగా ఉంటుంది. అది మేము పంచాయతీ దృష్టికి కూడా తీసుకెళ్ళి పంచాయతీ ద్వారా ఆ ప్రాంతం అంతా కూడా పొదలన్నీ తొలగించి ఆడ శుభ్రం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఈ ఆకతాయిలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తుందని, ఈసారి ఇదే తప్పిదంగానే మళ్ళీ కానీ జరిగితే మీకు సరైన బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.